నమస్కారం, NSTV న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాన్ని ఇప్పుడు చూద్దాం.
కరీంనగర్ జిల్లా పోలీస్ కమిషనర్ గౌస్ ఆలం మీడియా సమావేశం. దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్జిల్లా దొంగతో పాటు దొంగిలించిన సొత్తును కొనుగోలు చేసిన వ్యక్తి అరెస్ట్. నిజామాబాద్ జిల్లా కమ్మరపల్లికి చెందిన టేకు చిరంజీవిని అరెస్టు చేసి విచారించగా పంతొమ్మిది తులాల బంగారం, నూట అరవై నాలుగు తులాల వెండి ఆభరణాలు, లక్ష రూపాయల నగదు స్వాధీనం. దొంగతనానికి ఉపయోగించిన వస్తువులు, కారు స్వాధీనం చేసుకున్న పోలీసులు.
తర్వాత సిక్స్టీన్ జూలై రోజు గంగిపల్లి విలేజ్ మానకొండూరు మండలం, మళ్ళీ ట్వంటీ సెకండ్ జూలై రోజు కొరండ్ల విలేజ్ తిమ్మాపూర్ మండలం, ట్వంటీ థర్డ్ జూలై రోజు బొమ్మన్పల్లి విలేజ్ చిగుడు మామిడి మండలం, ట్వంటీ ఫోర్త్ జూలై రోజు చిమ్లకుంటపల్లి విలేజ్ గన్నేవరం మండలం. సో డిఫరెంట్ డిఫరెంట్ మండల్స్లో ఇది దొంగతనం జరిగింది. ఇనిషియల్లీ చాలా గ్యాప్స్ ఇచ్చారు ఆఫెన్స్ చేసినప్పుడు, అండ్ ప్రికాషన్స్ కూడా చాలా తీసుకున్నారు ఈ అఫెండర్. కాబట్టి మనకి అప్పుడు క్లూస్ దొరకలేదు. కానీ సిరీస్గా ఆఫెన్స్ జరిగిన తర్వాత twenty second July, twenty third July, twenty fourth July తర్వాత మనకి తెలిసింది ఇది ఒకటే గ్యాంగ్ ఇన్వాల్వ్ ఉంది. ఇంతకుముందు గ్యాంగ్ అన్నాము, కానీ మొత్తం ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఇది తెలిసింది సింగిల్ ప్రాపర్టీ ఆఫెండర్. దీంట్లో మోడస్ ఆపరెండి ఎట్లా ఉండే అంటే అతనికి పర్సనల్ కార్ ఉంది, మారుతి కార్. ఈ టార్గెట్స్ రూరల్ ఏరియా, అర్బన్ ఏరియాలో ఇక్కడ మొత్తం సీసీటీవీ కెమెరా ఉంది, మన పెట్రోలింగ్ కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి రూరల్ ఏరియాస్ లో ఎక్కడైనా లాక్డ్ హౌసెస్ ఉంటే అది ఫస్ట్ రెక్కీ చేస్తారు. సో డే టైంలో మొత్తం ఆ ఏరియా గురించి ఐడియా లేదు, జస్ట్ నార్మల్ గా ర్యాండమ్ గా వాళ్ళు తిరుగుతారు ఊరిలో. డే టైంలో ఎక్కడైనా ఇల్లులో లాక్ ఉంటే వాళ్ళు ఆ ఇల్లు లొకేషన్ గూగుల్ మ్యాప్స్ లో మార్క్ చేసుకొని he will send him mark చేసుకొని వాట్సాప్ లో, తర్వాత మళ్ళీ రాత్రి సేమ్ ప్లేస్ కి వస్తారు. ఎందుకంటే అతను ఈ ఏరియాలో కొత్త కాబట్టి అతనికి అంత లొకేషన్ ఐడియా లేదు. సో ఇది గూగుల్ మ్యాప్స్ టెక్నాలజీ యూస్ చేసి he will mark location of possible houses where ఇది ఆఫెన్స్ చేయవచ్చు. అండ్ రాత్రి మళ్ళీ మిడ్ నైట్ మిడ్ నైట్ తర్వాత జనరల్ గా వచ్చి ఇట్లా దొంగతనం చేస్తారు. Twenty second, twenty third, twenty fourth July రోజు కూడా ఇట్లా జరిగింది. కానీ అప్పుడు హెవీ వర్షం కూడా ఉంది సిటీ అండ్ డిస్ట్రిక్ట్ లో. ఇది కాకుండా కూడా ఇది చేస్తారు, is that much committed. ఇది కాకుండా ప్రికాషన్స్ మాస్క్ వేసుకొని అండ్ గ్లవ్స్ వేసుకొని ఇది ఆఫెన్స్ చేశారు కాబట్టి మనకి క్లూస్ కూడా తక్కువ దొరికింది. కానీ ఈ అఫెన్స్ అయిన తర్వాత, స్పెషల్లీ సిరీస్ ఆఫ్ అఫెన్స్ అయిన తర్వాత స్పెషల్ టీమ్ పెట్టడం జరిగింది. దీంట్లో led by A C P Karimnagar town, is in charge of Karimnagar rural division Venkat Swamy, A C P C C S Narasimha garu, then inspector Thimmapur Sadan Kumar, inspector C C S Prakash, S I L M D Srikanth, then C C S team and crime party constables కూడా ఉన్నారు, నరేష్ అండ్ జయపాల్.
With them two separate teams were formed. తర్వాత వీళ్ళు మొత్తం సీసీటీవీ కెమెరాస్ అని call detail records plus toll ప్లాజాలో cross అయిన వెహికల్స్ అన్ని చెక్ చేశారు. ఆ, మొత్తం ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత మనకి వెహికల్స్ వెహికల్ ఇది యూజ్ చేసిన వెహికల్ ట్రేస్ అయింది. ఆ తర్వాత బ్యాక్ ఇన్వెస్టిగేషన్ చేస్తే ఈ అక్యూజ్డ్ కి ఆ, పట్టుకోవడం జరిగింది. ఆ, పట్టుకోవడం తర్వాత he confessed. ఇది అన్ని ఒక local jewellery person store person కి అమ్మేశారు నిజామాబాద్ లో నందిపేట మండలం. అతన్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. మొత్తం వాళ్ళ రికవరీలో stolen property eighteen tola gold, one sixty four tola silver and one lakh rupees cash ఇది దొరికింది. One mobile phone and one Maruti Fronx car. ఇది కాకుండా ఆఫెన్స్ కోసం యూజ్ చేసిన items iron rods, hammer, screwdriver, chisel, తర్వాత మాస్క్ అండ్ గ్లవ్స్, ఇది కూడా అక్యూజ్డ్ పొసెషన్ లో దొరికింది. ఆ, ఇతని మీద ఇంతకుముందు ఆఫెన్స్ లేదు, ఫస్ట్ టైం అఫెండర్. కానీ ఈజీ మనీ కోసం ఇది ఆఫెన్స్ మొత్తం చేశారు. ఇంకా దీంట్లో ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. ఇప్పుడు వరకు ఆ, ముగ్గురుది ఇన్వాల్వ్మెంట్ మనకి నోటీస్ లో వచ్చింది. దీంట్లో ఇద్దరికి అరెస్ట్ జరిగింది అండ్ దీంట్లో ఒక పర్సన్ స్టిల్ అబ్స్కాండింగ్. వీళ్ళ కోసం కూడా our team is tracing them. ఇది కాకుండా జనరల్ కూడా ప్రాపర్టీ ఆఫెన్సెస్ రీసెంట్ జరిగినాయి కాబట్టి ప్రివెంటివ్ పోలీసింగ్ మీద మేము ఫోకస్ చేసాము. ఇంతకుముందు సమ్మర్ సీజన్ లో కూడా చాలా జరిగింది. ఇంతకుముందు చేసిన ప్రెస్ మీట్ లో కూడా నేను అన్నాను ఏంటి అంటే, ఇక్కడ జనరల్ హ్యాబిట్ ఏంటి అంటే జనాలకి ఎస్పెషల్లీ విలేజ్ ఏరియాలో వాళ్ళు గేట్ ఓపెన్ చేసి పడుకుంటారు. సో ఇట్లా చేస్తే offenders can easily mark this houses. ఆ తర్వాత లాక్ ఉండకపోతే, ఇన్సైడ్ లాక్ ఉండకపోతే ఈజీగా దొంగతనం చేయవచ్చు. సో దీని గురించి ఆ, అప్పుడు I made awareness regarding this. ఇట్లా జరుగుతుంది, మళ్ళీ ఈ టైప్ ఆఫ్ ఆఫెన్స్ ఎట్లా అవాయిడ్ చేయాలి, ఆ, దీనికోసం పోలీస్ తరఫు నుంచి ప్రివెంటివ్ పెట్రోలింగ్ మేము పె- పె- పెంచుతున్నాము. రీసెంట్ గా హైవే పెట్రోల్ కూడా అది తిమ్మాపూర్ సైడ్ అది స్టార్ట్ అయింది. ఇది కాకుండా ఆ, ఇక్కడ ఎక్కడ ఇది హాట్స్పాట్స్ ఉన్నాయి క్రైమ్ కి, అది ఐడెంటిఫై చేసి C C T V camera installation and existing ఉన్న కెమెరాస్ ఎక్కడైనా పని చేయట్లేదు, అది కూడా మేము మార్క్ చేసి దీనికి రిప్లేస్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. Then town లో మంచిగా ఉంది నైట్ పెట్రోలింగ్. దీంట్లో కూడా కొన్ని చేంజెస్ మేము చేసాము. As part of preventive policing, community contact program, cordon search operation, community contact program plus mass checking కూడా టౌన్ లో స్టార్ట్ అయింది. ఇంకా అదర్ ప్లేస్ లో డిస్ట్రిక్ట్ లో కూడా స్టార్ట్ చేస్తాము. కానీ మాకు సిటిజన్స్ నుంచి కూడా కోఆపరేషన్ కావాలి. ఇట్లా ఫర్ ఎగ్జాంపుల్ ఇక ఫస్ట్ టైం అఫెండర్ ఇట్లా ఊరిలో ఒక కార్లో తిరిగితే సస్పిషియస్ మూవ్మెంట్ లాగా కనపడుతుంది. సడన్ గా ఒక పెద్ద కార్లో విలేజ్ లో ఎవరు రాదు. సో ఇట్లా ఉంటే ఆ, దీని గురించి ఏమైనా సస్పిషియస్ మూవ్మెంట్ ఉంటే, if anyone is moving around ఇట్లా అది ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి పోలీస్. లేకపోతే జస్ట్ మీరు ఫోటో వీడియో రికార్డ్ చేయండి, బండి నెంబర్ ఉంటే బండి నెంబర్ రికార్డ్ చేయండి, ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఆ తర్వాత మేము వెరిఫై చేస్తాం. కానీ ఇట్లా ఒకటి యాక్షన్ తీసుకుంటే చాలా అది ప్రివెంట్ అవుతుంది ఆఫెన్సెస్. ఇది కాకుండా విలేజ్ లెవెల్లో ప్రతి విలేజ్ లో విలేజ్ పోలీస్ ఆఫీసర్స్ కూడా అలాట్మెంట్ జరిగింది. వాళ్ళు కూడా విలేజ్ లో పోయి జనరల్ అవేర్నెస్ ఎక్సర్సైజ్ తో పాటు ఇది కూడా అవేర్నెస్ చేస్తారు. వాళ్ళు కూడా కాంటాక్ట్ ప్రతి విలేజ్ లో డిస్ప్లేడ్ ఉంటాయి. వాళ్ళు కూడా డైరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. ఏమైనా విలేజ్ లో సస్పిషియస్ మూవ్మెంట్ ఇష్యూస్ ఉంటే వాళ్ళు కూడా ఇది ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. ఇదే కాకుండా ఇంకా ప్రివెంటివ్ పోలీసింగ్ కోసం ఎగ్జిస్టింగ్ ఉన్న పాస్ట్ అఫెండర్స్ మీద కూడా మేము నిఘా పెడుతున్నాము. ఎవరెవరి మీద రౌడీ షీట్ లేదు అండ్ హ్యాబిచువల్ అఫెండర్స్ ఉంటే వాళ్ళ మీద రౌడీ సస్పెక్ట్ షీట్ కూడా ఓపెన్ చేస్తాం. సో ఈ ఆపరేషన్ లో ముఖ్యంగా Thimmapur circle team and in charge rural sub division and C C S team led by A C P C C S. Both the teams have worked very hard and suitable uh, reward uh, are being proposed for uh, the team members in this operation. Thank you very much. Okay.
Single operator sir, single operator.
Single offender. Single offender, but with taking precautions. So,